నమస్కారం, VNR న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు మాధురి. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. పిఠాపురంలో 100 పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేసిన డిప్యూటీ సీఎం పవన్. వైసీపీ బ్యాచ్ డ్రామాలు ఆడుతున్నారు కేశినేని చిన్ని. సినిమాల్లోకి వెళ్తా అంటే నువ్వంతా అందగాడివా అనేవారు చిరంజీవి. ఉపాధి కూలీలకు 11 వారాలుగా వేతనాలు బంద్. వెన్నపూస రవీంద్రరెడ్డి ధ్వజం. ఇక డీటెయిల్స్ చూస్తే, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ తన నియోజకవర్గం అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారించారు. ఇందులో భాగంగా పిఠాపురంలోని ప్రభుత్వ ఆసుపత్రిని 100 పడకల స్థాయికి పెంచుతా అని చేపట్టిన నిర్మాణ పనులకు ఆయన నేడు శంకుస్థాపన చేశారు. ప్రస్తుతం 30 పడకలతో ఉన్న ఈ ఆసుపత్రిని అప్గ్రేడ్ చేయనున్నారు. ఈ శంకుస్థాపన కార్యక్రమానికి పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మ కూడా హాజరయ్యారు.
సమావేశానికి వచ్చేసిన పిఠాపురం మీడియా సోదరులకి, సోదరీమణులకి, మీడియా అధిపతులకి, మీ అందరికీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరఫున మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాతో పాటు మా ఎన్డీఏ కూటమి భాగస్వాములైన వర్మ గారికి, తెలుగుదేశం నాయకులకి, కృష్ణరాజు గారికి, భారతీయ జనతా పార్టీ నాయకులు, అలాగే జనసేన నాయకులు మరి శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారికి, పార్టీని బలోపేతం చేయడానికి పార్టీలో జాయిన్ అయిన పెండెం దొరబాబు గారికి, జాయిన్ అయిన కార్పొరేటర్లందరికీ, ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా నా హృదయపూర్వక నమస్కారాలు, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. కూటమి ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి గారి నాయకత్వంలో, వారి ఆశీస్సులతో, వారి సహకారంతో ఈ రోజున పిఠాపురంలో 9 నెలల లోపే దాదాపు 100 కోట్లు పైగా ఖర్చుతోటి ఈ రోజున ఇన్ని ప్రారంభించాం. చాలామంది చిరకాల కోరిక ఇది. ఎన్నికల ప్రచార సమయంలో అందరూ అడుగుతుంది 30 పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ని దాదాపు 100 బెడెడ్ ఏరియా హాస్పిటల్గా అభివృద్ధి చేయాలని అందరూ కోరిన మీదట ఈ రోజున 34 కోట్ల అంచనా వ్యయంతో నిర్మాణ పనులకు నేడు శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా 2 కొత్త బ్లాకులు మరియు OP ward, mortuary ward, dialysis మరియు బ్లడ్ బ్యాంక్ ఆధునాతన మెషిన్లు అందుబాటులోకి రావడం జరుగుతుంది. నూతనంగా డెర్మటాలజీ డిపార్ట్మెంట్స్ ఏర్పాటు, ophthalmology, radiology, pathology departments, ENT departments కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. దీని ద్వారా పిఠాపురం ప్రజలకే, నియోజకవర్గం ప్రజలకే కాకుండా ఇక్కడున్న 3 లక్షల ప్రజలకే కాకుండా చుట్టుపక్కల 6 మండలాల ప్రజలకు కూడా చాలా మెరుగైన ఉచిత వైద్యం అందించడం జరుగుతుంది. ఇది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి మాటిస్తే ఎలా నిలబెట్టుకుంటుంది, ఉన్న ఆర్థిక ఇబ్బందులు తట్టుకొని మరీ ఈ రోజున ముందుకి ఈ హామీలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అలాగే గతంలో గొల్లప్రోలు సభలో ఇచ్చిన హామీ మేరకు నేడు ఉప్పాడ కొత్తపల్లి మండలంలో సామాన్య ప్రజలకు తక్కువ ఖర్చుతో వివాహాలు జరుపుకునేందుకు అవకాశం కల్పిస్తూ 2 కోట్ల అంచనా వ్యయంతో టీటీడీ కళ్యాణ మండపం నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. నిర్మాణ పనులు వేగంగా పూర్తి చేసి ప్రజలు సేవలోకి తీసుకురావడం జరుగుతుంది. దీని ద్వారా చుట్టుపక్కల గ్రామాల్లోని గల సుమారు 10,000 కుటుంబాలకి చాలా తక్కువ రుసుముతో వివాహం చేసుకునే సౌకర్యం లభిస్తుంది.
ప్రతి ఒక్కరి జీవితంలో మైండ్ సెట్ షిఫ్ట్ చాలా అవసరమని ప్రముఖ నటుడు చిరంజీవి అన్నారు. మంత్రి నారాయణ కుమార్తె షెరిని రచించిన మైండ్ సెట్ షిఫ్ట్ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం విజయవాడలో గురువారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఏపీ సీఎం చంద్రబాబుతో కలిసి చిరంజీవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన తన సినీ జీవితం తొలినాళ్లకు సంబంధించిన పలు ఆసక్తికర విషయాలను అభిమానులతో పంచుకున్నారు. విద్యార్థి నాయకుడి నుంచి ఏపీ సీఎం వరకు చంద్రబాబు ఎదిగిన తీరుపై చిరంజీవి ప్రశంసలు కురిపించారు.
ఎంతో హెల్ప్ అయింది. మైండ్ సెట్ షిఫ్ట్ అనేది అత్యంత అవసరం. మనం ఒక గాడిన పడి అదే ధోరణిలో ఒక గానుగెద్దులాగా కష్టపడతాం. ప్రతి వాళ్ళు కష్టపడతారు. బట్ ఆ కష్టపడటంలో స్మార్ట్గా కష్టపడతారా, హార్డ్ వర్క్ తోటి వాళ్ళు కష్టపడుతున్నారా అనే దాని మీద మనం ఆలోచించుకుంటే కనుక అదే గానుగెద్దులాగా అదే కష్టంతో అలాగే జీవితాన్ని వెళ్ళదీసే వస్తారు. అట్లాగే ఏదో టైంలో రిటైర్డ్ అయిపోతారు, జీవితం చాలిస్తారు, ఇది చాలు ఈ జన్మకి ఇంతే అనుకుంటారు. అది కరెక్ట్ కాదు. మైండ్ షిఫ్ట్ చేయటం మూలంగా కష్టపడే మనస్తత్వం ఉంటే, నీ ఇష్టమైనటువంటి ప్రొఫెషన్లో కనుక నువ్వు ఉండగలిగితే ఆ రాణింపు, ఆ వెళ్ళే హైట్స్ అది వేరే. అంటే ఉదాహరణకి నన్ను నేను చెప్పుకుంటే నా గురించి, సాదాసీదా కుటుంబంలో పుట్టి ఒక మామూలుగా ఒక డిగ్రీలో యావరేజ్ మార్కులతోటి చేసిన తర్వాత ఏం చేయాలి, ఎలా చేయాలి అని అనుకుంటే నా తల్లిదండ్రులు నన్ను గైడ్ చేసేంత నాలెడ్జ్ కూడా వాళ్ళకి లేదు. అలాంటి టైంలో నాకు నేనుగా నాకు అనిపించింది, నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ యాక్టింగ్. 10th class చదువుతున్నప్పుడు ఒక డ్రామా వేశాను, బెస్ట్ యాక్టర్ వచ్చింది. కాలేజ్ డేస్లో ఇంకో డ్రామా వేశాను, అది బెస్ట్ యాక్టర్ వచ్చింది. అది documented, it's that full proof. So నాకు అనిపించింది, ఓహో మనలో గొప్ప నటుడు ఉన్నారన్నమాట, మనం కనుక ట్రై చేస్తే సినిమా ఇండస్ట్రీలో ఒక లెవెల్లో ఉండొచ్చు అనమాట, ఎందుకు వెళ్ళకూడదు మనం సినిమా ఇండస్ట్రీకి అని అనగానే ఎవరితో మాట్లాడినా సరే, ఏ సినిమా ఇండస్ట్రీ తక్కువ అనుకుంటున్నావా, నీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా, నువ్వు వెళ్ళగానే పెద్ద గొప్ప అందగాడేవా, నిన్ను welcome చేస్తారా అంటూ అందరూ నెగిటివ్గానే అనేవాడు. అదే సహజం, ఎందుకంటే ఇండస్ట్రీకి వెళ్ళి పాడైపోయిన వాళ్ళు అధిక సంఖ్యలో కనబడుతున్నప్పుడు నేను ఎక్కడో లింగులు ఇటుకుమంటూ నర్సాపురం మొగల్తూరు ఆ ప్రాంతం నుంచి నా వెళితే కనుక ఎంకరేజ్ చేసే బల ఉన్నారో వెళ్ళరా అనేవాళ్ళు ఎందుకు ఉంటారు? కానీ లోపల నా తపన అంతా అయితే కాదు, ఖచ్చితంగా వెళితే వెళ్ళాలి అనిపించింది. అదే విషయం అమ్మా నాన్నలు చెప్పాను నేను, మైండ్ షిఫ్ట్ గురించి మాట్లాడుతున్నాను. అమ్మా నాన్నలు చెప్తే, నువ్వు వెళితే నీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళు, కానీ ఏదైనా జరగచ్చు, రేపు పొద్దు నువ్వు రాణించవచ్చు రాణించకపోవచ్చు. అలాంటి పరిస్థితిలో టైం వేస్ట్ కాకుండా ఇంకో కోర్స్ కూడా చేస్తే, నువ్వు చెన్నై వెళ్తానంటున్నావు, నీ ఫిలిం ఇన్స్టిట్యూట్ ట్రైనింగ్తో పాటు ఇంకో కోర్స్ కూడా చేస్తే బాగుంటుంది కదా, సపోజ్ ఇది రాణించలేదు ఇంకో దాంట్లోకి వెళ్తావు, టైం వేస్ట్ కాదు అంటే, వాళ్ళ మాట కాదనలేక ఏం చేస్తారంటే ICWI, Institute of Cost Accountants and Works of India, ఇది ఎగ్మూర్లో ఉంటుండేది చెన్నైలో. అక్కడ నైట్ కాలేజీ చేస్తూ పగలంతరేమో ఫిలిం ఇన్స్టిట్యూట్లో ట్రైనింగ్ తీసుకుంటూ అలాగా రెండు జోడు గుర్రాల స్వారీ లేదా రెండు పడవల మీద ప్రయాణం చేయడం ప్రయత్నం చేశారు. కానీ ఎక్కడో నాకు ఇష్టం లేనిది.
వైసీపీ హయాంలో రాష్ట్రంలో జరిగిన మద్యం కుంభకోణం నుంచి ప్రజలు దృష్టి మళ్లించేందుకు జగన్ కుట్ర చేస్తున్నారని టీడీపీ ఎంపీ కేశినేని చిన్ని అన్నారు. వైసీపీ బ్యాచ్ అంతా డ్రామాలు ఆడుతున్నారని, విదేశీ కంపెనీలపై అసత్యాలను ప్రచారం చేయిస్తున్నారని మండిపడ్డారు. పెట్టుబడులు పెట్టే ప్రవాస ఆంధ్రులపై జగన్ విషం చెమ్ముతున్నారని, వారికి కూటమి అండగా ఉంటుందన్నారు. రాష్ట్రానికి నష్టం జరిగే పనులు మానుకోవాలని ఆయన పేర్కొన్నారు.
ఒక విషయం మనం అందరం ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, ఇవన్నీ కూడా డ్రామా కంపెనీలు. మనం చూస్తున్నాం ఎన్ని డ్రామాలు, ఇందాకే చెప్పారు డ్రామాలని. వీటిలో ఈ జగన్ రెడ్డి ఆడే డ్రామాల్లో భాగంగానే విజయవాడ ఎంపీ అవ్వచ్చు, రోజా అవ్వచ్చు, ఇంకా ఎవరైనా అవ్వచ్చు, వీళ్ళందరూ అవినీతి కూడా త్వరలోనే బయటపడుతుంది. ఆట ఆడుకుందాం ఏంటో తెలిసిపోద్ది. ఇంకా మిగతా వాళ్ళ అవినీతి కూడా బయటపడుతుంది. వీళ్ళందరూ కూడా ఏదో ఒకటి కుళ్ళు, ఒకళ్ళకి రాష్ట్రాభివృద్ధి అవసరం లేదు, ఒకళ్ళకి రాజకీయ అభివృద్ధి, రాజకీయ విద్వేషాలు అవసరం. నేను అందరినీ కోరేది ఏమిటే, మీకు జగన్ రెడ్డి, నీకు నీ ఉల్ఫా బ్యాచ్కి నా మీద ఏదన్నా రాజకీయంగా చేయాలంటే నా మీద చేయి రాజకీయంగా, అంతేగాని పెట్టుబడిదారుల్ని అడ్డు పెట్టుకుని నా మీద బురద జల్లి వాళ్ళని ఏదో భయపెట్టాలని ఆలోచించొద్దు. మా ప్రభుత్వం ఇటువంటి వాటిని అందరినీ హెచ్చరిస్తున్నా, నువ్వు రాజకీయంగా ఎదుర్కొనాలంటే నీ ఉల్ఫా బ్యాచ్తో నన్ను ఎదుర్కో, నా మీద ఈ అభాండాలు, అంతేగాని వచ్చేవారి మీద పెట్టుబడిదారుల మీద అభాండాలు వేయొద్దని తెలియజేసుకుంటున్నాను.
రాష్ట్రంలో ఉపాధి హామీ కూలీలకు 11 వారాలుగా వేతనాలు చెల్లించడం లేదని, పంచాయతీరాజ్ శాఖకు కేంద్రం ఇస్తున్న నిధులను టీడీపీ కూటమి ప్రభుత్వం యథేచ్ఛగా దారి మళ్లిస్తుందని వైఎస్ఆర్ సిపి పంచాయతీరాజ్ విభాగం అధ్యక్షుడు వెన్నపూస రవీంద్రరెడ్డి ఆక్షేపించారు. పంచాయతీలకు కేంద్రం ఇచ్చిన నిధులు 1120 కోట్లు దారి మళ్లించిన ప్రభుత్వం ఆ ఖాతాలో ఉన్న మరో 500 కోట్లు కేవలం 20 రోజుల్లోనే వెనక్కి తీసుకుందని పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన ఆయన తెలిపారు.
ఈ రాష్ట్ర ప్రజలకు నేను పెద్ద కూలీగా ఉంటా, మీకు అన్ని విషయాల్లో చేదోడు బాదోడు ఉంటా అని చెప్పి అనేక రకాలైనటువంటి జిమ్మిక్కు మాటలన్నీ మాట్లాడి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు కూలీ అనేటువంటి పదం ఉచ్చరించడానికే నా మనసు అంగీకరించడం లేదంటే పవన్ కళ్యాణ్ గారు, నీకు ప్రజల పట్ల, ఉపాధి హామీ కూలీల పట్ల ఏ రకమైనటువంటి చిత్తశుద్ధి ఉంది? ఈరోజు అధికారానికి ముందు ఒక రకం, అధికారం వచ్చిన తర్వాత ఒక రకం, ఈరోజు జిత్తులు మారి వేషాలు వేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్, ఇది ఎంత మటుకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు మీరు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన తర్వాత ఈరోజు ఫిబ్రవరి 6వ తేదీ నుంచి అంటే దాదాపు 11 వారాలు పాటు ఈరోజు ఉపాధి హామీ పనులకు కూలీలకు హాజరైనటువంటి కూలీలకు కూడా ఈ రోజు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కూడా కూలీల డబ్బులు చెల్లించకపోతే ఆ నిరుపేదలు ఈరోజు జాబ్ కార్డు ఆధారంగా ఈరోజు గ్రామాల్లో ఎండాకాలం ఈరోజు రాయలసీమలో కావచ్చు, ప్రకాశం జిల్లాలో కావచ్చు, ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈరోజు పనులు లేక వ్యవసాయ కూలీ పనులు లేక ఈరోజు ఉపాధి హామీ కూలీలకు వెళ్తే ఆ కూలీ డబ్బులు కూడా నేటికి కూడా అందకపోతే ఏ రకమైనటువంటి పండగ చేసుకోవాలో ఈరోజు మీ కూటమి ప్రభుత్వమే ఈరోజు ప్రజలకు ఆ ఫార్ములా ఏదైనా కనుక్కుంటే ఆ ఫార్ములా చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాం. ఈరోజు కేంద్రంలో మీ ప్రభుత్వమే ఉంది. అక్కడ పెమ్మసాని చంద్రశేఖర్ ఈరోజు ఆర్డీ మినిస్టర్ కేంద్రంలో, ఇక్కడ మీరు మా బలమైనటువంటి ప్రభుత్వము, మా ద్వారానే నడుస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం అని చెప్పి ఈరోజు మీరు బాజాలు మోదుకునేటువంటి వాళ్ళు ఈ రోజు కూడా 11 వారాలు అయినప్పటికీ కూడా ఎక్కడే కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి కనీసం కూలీలకు డబ్బులు ఇప్పించలేనటువంటి అయోగ్యమైనటువంటి పరిస్థితిలో ఉన్నందుకు ఈరోజు ఉపాధి హామీ కూలీలు ఈ రాష్ట్రంలో పండుగ చేసుకోవాలా అని చెప్పి అడుగుతా ఉన్నా. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే గతంలో నుంచి మేము చెప్తున్నాం ఉపాధి హామీ కూలీల్లో ఉపాధి హామీల్లో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతూ ఉందని చెప్పి. ఇంకా ఆసక్తికరమైనటువంటి విషయం ఏంటంటే మేట్లు అనేటువంటి వాళ్ళు ఉంటారు ఫీల్డ్ అసిస్టెంట్ కింద, వీళ్ళు 50 మందికి ఒకరు ఉంటారు. ఈ మేట్లు అనేటువంటి దాన్ని కూడా ఒక పోస్టులుగా చిత్రీకరించి ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు.
యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రంలో భక్తుల రద్దీ పెరిగింది. ఆలయ పరిసరాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. వేసవి సెలవుల దృష్ట్యా భక్తులు ఆలయానికి తరలివచ్చారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దర్శనానికి భక్తులు క్యూలైన్లలో బారులు తీరారు. ప్రసాద విక్రయశాల, సత్యనారాయణ స్వామి వ్రత మండపం, కొండ కింద విష్ణు పుష్కరిణి, కారు పార్కింగ్, బస్టాండ్ ప్రాంతంలో భక్తుల సందడి నెలకొంది. మరోవైపు పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో ముందస్తుగా దేవస్థానం తమ భద్రతా బలగాలను అప్రమత్తం చేసినట్లు ఆలయ ఈవో భాస్కర్ రావు తెలిపారు.
జమ్మూ కాశ్మీర్ పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడి ఘటనను రాజకీయం చేయడం పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డికి తగదని బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు నిర్మల కిషోర్ పేర్కొన్నారు. ప్రధాని మోడీపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఆమె క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. స్థానిక క్వారీ మార్కెట్ సెంటర్ బీజేపీ కార్యాలయంలో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, జరిగిన ఘటన చాలా హేయమైనదని, దీన్ని దేశవ్యాప్తంగా ప్రజలందరూ ముక్త కంఠంతో ఖండిస్తున్నారని, ఈ ఘటనను కూడా రాజకీయంగా ఉపయోగించుకోవాలని, దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రయత్నించడం దారుణమని మండిపడ్డారు. యూపీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కారణంగానే జమ్మూ కాశ్మీర్లో నేటికి హింస చెలరేగుతుందని, పీఓకే సమస్య అపరిష్కృతంగా మిగిలిపోయిందని అన్నారు.
కానీ దేశ అభివృద్ధి విషయంలో కానీ సంకల్పంతో పనిచేస్తున్నటువంటి నరేంద్ర మోదీ గారిపై రాజకీయ ప్రయోజనాల కోసం అని చెప్పి షర్మిలారెడ్డి గారు చేసినటువంటి తీవ్ర వ్యాఖ్యలను భారతీయ జనతా పార్టీ ఖండిస్తూ ఉంది. దానికి సంబంధించి రాష్ట్ర అధ్యక్షులు, మహిళా మోర్చా అధ్యక్షురాలు నిర్మలా కిషోర్ గారు ఈ సందర్భంగా మాట్లాడతారు.
భారత ప్రధానమంత్రిని ఒక టెర్రరిస్ట్ లాగా మాట్లాడడం ఏంటండి ఇది? గత 10 సంవత్సరాల్లో భారతదేశంలో ఒక్క ఉగ్రదాడి జరగలేదు. ప్రపంచ దేశాలన్నీ కూడా భారత భద్రతా వ్యవస్థని శ్లాఘిస్తూ ఉన్న ఇటువంటి సందర్భంలో ఆవిడ, మేమైతే ఖచ్చితంగా ఆవిడ రాజకీయ ఉనికి కోసమే మాట్లాడుతున్నారని అనుకుంటున్నాం. భారతదేశ ప్రధానమంత్రి కుటుంబ వ్యవస్థ లేకుండా ఆయన భారతదేశం కోసమే అహర్నిశలు కష్టపడుతున్నారన్న అంశం మనందరికీ తెలిసిన విషయమే. వాళ్ళ కుటుంబంలోని వ్యవహారాలన్నీ కూడా మీడియాకు అన్నీ తెలిసినాయే. వాళ్ళ కుటుంబాన్నే ఉన్న సమస్యనే పరిష్కరించుకోలేని షర్మిలారెడ్డి ఈరోజు భారత ప్రధానమంత్రి గురించి మాట్లాడే స్థాయి నీకుందా అసలు? నువ్వు అసలు నీ స్థాయిని మర్చిపోయి ఏదో రాజకీయం చేయాలనుకుంటున్నావేమో. భారత ప్రజలు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ, ముఖ్యంగా మహిళా మోర్చా దీన్ని చూస్తూ ఊరుకోదు. నీకు తగిన గుణపాఠాన్ని చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. అసలు భారతదేశంలో ఏం జరుగుతుందో నీకు తెలుసా? భారత భద్రతా వ్యవస్థ ఎంత పటిష్టంగా ఉందో నీకు తెలుసా? అసలు భారతదేశంలో గత 10 సంవత్సరాలుగా ఇక్కడ ఎలా ఉంది, ఏం జరుగుతుంది, అభివృద్ధి ఏంటి, అభివృద్ధి కోసం భారత ప్రధానమంత్రి ఏ విధంగా తీసుకుంటున్నారన్న విషయాలు ఏమీ తెలియకుండా ఇప్పటికిప్పుడు ఈ సంఘటన అందరూ కూడా ఇంత దురదృష్టకరమైన సంఘటన జరిగింది అని భారతదేశం అదే ప్రపంచ దేశాలు కూడా బాధపడుతున్న సందర్భంలో నువ్వు వచ్చి రాజకీయం చేయాలనుకోవడం ఇది చాలా అమానుషమైన చర్య. అక్కడ జరిగిన సంఘటన, నవవధువు కాళ్ళ పారాణి ఆరకుండా అలా రోధిస్తూ ఉంటే నీకు రాజకీయం చేయాలనిపించింది? అసలు నువ్వు అసలు ఆడజాతికి పుట్టిన మనిషివేనా అని మేమందరం కూడా ఆలోచిస్తున్నాం. ఎందుకంటే అసలు ఈ సంఘటన ఆధారంగా రాజకీయం చేయాలని ఎలా అనిపించింది నీకు? అసలు ఎన్ని కుటుంబాలు, అసలు హిందూ ముస్లిం అన్నది ఎక్కడా లేదు. వాళ్ళు వచ్చి మతం ఆధారంగా ఈరోజు అక్కడ దాడి జరగడం అన్నది మనందరికీ తెలిసిన విషయం. అక్కడ ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు మనకి, నువ్వు హిందువా ముస్లిమా అని అడిగారు, ప్యాంట్లు విప్పదీసి మరీ కాల్చి చంపారు అని చెప్తున్న సందర్భంలో దీన్ని ఇంకా సమర్థించుకోవాలని, విచ్ఛిన్నకర రాజకీయాలు చేయాలని, ఈ విచ్ఛిన్నకర రాజకీయాలే మీ మనుగడ అని చెప్పి మేమందరం భావిస్తున్నాం. దీన్ని పూర్తిగా మేము ఖండిస్తూ ఉన్నాము.
జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపిన దాడి దేశంపై జరిగిన దాడిగా పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి అభివర్ణించారు. ఉగ్రదాడిలో చనిపోయిన విశాఖవాసి చంద్రమౌళి కుటుంబ సభ్యులను ఆమె పరామర్శించారు. అనంతరం అక్కడ మీడియాతో మాట్లాడారు. ఏటా కోట్ల మంది పర్యాటకులు కాశ్మీర్ను సందర్శిస్తున్నారు. అలాంటి ప్రాంతంలో భద్రతా లోపం కారణంగానే ఉగ్రదాడి జరిగింది. అందులో పర్యాటకులు ప్రాణాలు కోల్పోవడం బాధాకరమన్నారు. ఈ ఘటనకు మోదీ, అమిత్ షాలే బాధ్యత వహించాలి అని డిమాండ్ చేశారు. నిఘా వ్యవస్థ మొత్తం ప్రధాని మోదీ కోసమే పనిచేస్తుందని విమర్శించారు.
I have a message for the Prime Minister of India. I have a message for the Prime Minister of India. My message is that, Mr. Modi, you said you are the Chowkidar. You said your government is the Chowkidar. But today, we are telling you that enough of using your power to target the opposition parties.
The Muslim minorities, the Christian minorities, the Dalits and every voice that rises against BJP. It is time that you started using your power, that you put your energies and use all the network and the central agencies for the good of this nation and to protect our borders from external forces. It is time. At least now, Mr. Modi should wake up.
నాయి బ్రాహ్మణుల అభివృద్ధి సీఎం చంద్రబాబు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని రుజువైందని ధన్వంతరి నాయి బ్రాహ్మణ సమైక్య రాష్ట్ర అధ్యక్షుడు సుందరపల్లి గోపాలకృష్ణ, రాష్ట్ర నాయి బ్రాహ్మణ corporation director Yanapu Yesu, high court పూర్వ పీపీ కొండేటి కనకలింగేశ్వరరావు అన్నారు. ఆలయాల్లో పనిచేసే నాయి బ్రాహ్మణులకు నెలవారీ భృతిని 20,000 నుంచి 25,000కు పెంచుతూ కూటమి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం, 44(6A) కేటగిరీ కింద దేవాలయాల్లోని కేశ ఖండనలో పనిచేస్తున్న వారికి వర్తించేలా జీవో జారీ చేయడం అభినందనీయమన్నారు. స్థానిక అన్నపూర్ణమ్మపేటలోని నాయి బ్రాహ్మణ కమ్యూనిటీ హాల్లో శుక్రవారం జరిగిన సమావేశంలో వారు మాట్లాడారు.
మరియు కూటమి ప్రభుత్వంలో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి మరియు రాజమండ్రి ఎంపీ అయిన దగ్గుబాటి పురంధేశ్వరి గారికి నాయీబ్రాహ్మణ కార్పొరేషన్ తరఫున మరియు నాయీబ్రాహ్మణుల కుటుంబం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మాకు ఏదైతే హామీ ఇచ్చారో హామీలో భాగంగా 200 యూనిట్ల కరెంటు ఉచితమే కానీ, అలాగే ఏదైతే మాకు బీసీ లోన్స్లో గౌరవ స్థానం కానీ, రేపు వచ్చే రోజుల్లో ఆదరణ పథకం కూడా కేటాయించడంలో ఈ కూటమి ప్రభుత్వం ముందుందని తెలియపరుస్తూ, అంతేకాకుండా కేసన కాలంలో ఏదైతే మా ఒక దేవాలయంలో పనిచేస్తున్న మా కుటుంబ సభ్యులకు ఏదైతే గౌరవవేతనం గతంలో 20,000 ఉండేది, దాన్ని కాస్త ఇవాళ రోజున ఇంకో 5,000 పెంచుతూ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరియు లోకేష్ గారి సహాయంతో 25,000 రూపాయలు ఇవాళ గౌరవమైన స్థానం కల్పిస్తూ ఈ నాయీ బ్రాహ్మణ కుటుంబ సభ్యులకి మేలు జరిగేలాగా ఏర్పాటు చేసిన చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా ఒక స్టేట్ చైర్మన్ గారు రుద్రకోటి సదాశివానందం గారు, అలాగే మా టీటీడీ బోర్డు నెంబరు మా శాంతారాం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ.
జీవో ఇచ్చి దాన్ని ఆయన నేను మాటల మనిషిని కాదు చేతల మనిషిని చెప్పి మరొకసారి నిరూపించారు. వారికి మా నాయీబ్రాహ్మణ యావత్ సమాజం కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉంది. అదేవిధంగా ఎన్నికల హామీలో ఇచ్చిన భాగంగా ధన్వంతరి జయంతిని అధికారికంగా చేయిస్తానని కూడా మనకి ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దేవాలయ కేశనఖండనశాలలో ఉండే తలనీలాలపై కూడా మనకు వాటా ఇస్తానని కూడా ఆ రోజు ఎన్నికల హామీలో చెప్పారు. కాబట్టి అతి త్వరలో ఆ రెండు హామీలు కూడా మీరు అమలు చేసి మా కులానికి న్యాయం చేస్తారని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.
తెలుగుదేశం ప్రభుత్వం మా బీసీలకి, నాయీబ్రాహ్మణులకి, కేశ కర్ణశాలలో పనిచేసే నాయీబ్రాహ్మణులకి 20,000 నుంచి 25,000 పెంచినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఇంకా మా నాయీబ్రాహ్మణులకి ఇతోధిక సేవలు అంటే ఇంకా రావాల్సిన కలెక్టర్ విషయంలో కానీ, మిగతా చట్టసభల్లో కానీ, లోకల్ బాడీల్లో కానీ ఇంకా న్యాయం చేసి మా యొక్క అభివృద్ధికి తెలుగుదేశం ప్రభుత్వం, మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు పాటుపడతారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడే స్ఫూర్తితోనే 8 గంటలు పని విధానాన్ని కాపాడుకుందామని, లేబర్ కోడ్స్ రద్దుకై అందరూ ఐక్యంగా ఉద్యమిద్దామని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి పవన్ పిలుపునిచ్చారు. స్థానిక శ్యామల సెంటర్ వద్ద సిఐటియు కార్యాలయంలో మేడే సందర్భంగా ప్రత్యేక కరపత్రాన్ని సిఐటియు జిల్లా నాయకత్వం విడుదల చేశారు. ఈ సందర్భంగా పవన్ మాట్లాడుతూ ప్రపంచ కార్మిక వర్గ చరిత్రను 1886 అమెరికాలోని చికాగోలో జరిగిన కార్మిక తిరుగుబాటు మలుపు తిప్పిందని, వందలాది మంది కార్మికుల ప్రాణ త్యాగాలతో పుట్టిన ఎర్ర జెండా పోరాటానికి పెట్టుబడిదారులు తలొగ్గి 8 గంటల పని విధానాన్ని అమల్లోకి వచ్చిందని గుర్తు చేశారు.
అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కార్మిక వర్గంపై చేస్తున్నటువంటి దాడిని ఖండిస్తూ, ఏదైతే పని గంటల పోరాటంలో చికాగో నగరంలో పని గంటల పోరాటంతో ఏర్పడినటువంటి మేడే పోరాటం స్ఫూర్తితో నేడు కార్మిక వర్గం 8 గంటల పని విధానాన్ని కాపాడుకోవడానికి లక్ష్యంగా ఈ మేడే జరపాలని చెప్పి Centre of Indian Trade Union CITU పిలుపునిస్తూ ఉంది కార్మిక వర్గానికి. అదేవిధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం కార్మికులు స్వతంత్రం పూర్వం నుంచి పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ రద్దు చేసేటువంటి 4 లేబర్ కోడ్లని నరేంద్ర మోడీ నాయకత్వంలో బీజేపీ కేంద్ర ప్రభుత్వం నేడు తీసుకొచ్చింది. ఈ లేబర్ కోడ్లను రద్దు చేయాలని కూడా ఈ మేడే సందర్భంగా కార్మిక వర్గం పోరాటానికి సంసిద్ధం కావాలని, ఆ రకంగా మేడేని కార్మిక వర్గం మొత్తం అన్ని కార్మిక వాడల్లోని అన్ని పరిశ్రమల వద్ద అన్ని సంఘాలు పతాకావిష్కరణ జరిపి పెద్ద ఎత్తున ర్యాలీలు జరపాలని, కార్మిక వర్గం మొత్తం మేడే స్ఫూర్తితో హక్కులు కాపాడుకోవడానికి ఉద్యమించాలని చెప్పి ఈ సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఒక కరపత్రాన్ని విడుదల చేసి కార్మిక వర్గానికి అందరికీ అందజేస్తూ ఉంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Audio Jungle.